అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అయితే నేను బిడ్డ యొక్క కదలికలు ఒకే వైపు తెలియడానికి కారణాలు ఏంటి, అలాగే బిడ్డ ఒకే వైపు మనకి కదులుతుంటే ఆడబిడ్డ మగబిడ్డ అని మనకు తెలుస్తుందా, తెలుసుకోవచ్చా అనే విషయాల గురించి మీతో చెప్పాలనుకుంటున్నాను. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నచ్చితే కనుక ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మనకి బిడ్డ యొక్క కదలికలు అనేవి చాలా చాలా ముఖ్యం అన్నమాట. ఈ కదలికలు అనేవి మనకి ఐదో నెల కాడ నుంచి మనకి తెలుస్తుంది అండి. ఐదో నెల ఆఖరిగా నుంచి, లేదు అంటే ఆరో నెల కాడ నుంచి మనకి బాగా తెలుస్తుంది అనమాట. ఈ కదలికలు అనేవి ఆఖరి 3 నెలల్లో బాగా పెరుగుతాయి అన్నమాట. బేబీ యొక్క మూమెంట్స్, కిక్స్ ఇవన్నీ కూడా మనకి చివరి 3 నెలల్లో ఇంకా బాగా తెలుస్తాయి. అయితే ఈ కదలికలు అనేవి అందరిలో ఒకే టైంలో ఒకేలా ఉండవన్నమాట. ఒక్కొక్క బేబీ తిన్న వెంటనే కదులుతుంది, ఒక్కొక్క బేబీ తిన్న తర్వాత తినక ముందు కానీ కదులుతుంది అనమాట. ఈ మూమెంట్స్ అనేవి అందరిలో ఉండవు. కానీ హెల్తీగా ఉన్న బేబీ మనకి డే మొత్తంలో మినిమం మనం ఎలా చూసుకున్నా సరే 5 or 6 times అయితే కదులుతూ ఉంటుందన్నమాట. అయితే ఈ బేబీ యొక్క కదలికలు అనేవి ఒకే వైపు ఎందుకు ఉంటాయి? మనకి ఎడమ వైపు కానీ కుడివైపు కానీ లేదా పొట్ట పై భాగంలో ఉండడానికి కారణాలను చెప్తానండి. మనకి బేబీ కానీ బ్రీచ్ పొజిషన్లో అంటే తల పైకి కాళ్ళు కింది భాగంలో ఉండి గనక బేబీ లోపల ఉంటే మనకి కదలికలు అనేవి బాగా మనకి ఎలా తెలుస్తాయంటే పొట్ట పై భాగంలో కదలికలు తక్కువగా ఉండి కింది భాగంలో ఎక్కువగా తెలుస్తాయి అన్నమాట. అంటే కాళ్ళు ఎటువైపు ఉంటే బేబీ యొక్క మూమెంట్స్ అనేవి మనకి అటు సైడ్ అనేవి తెలుస్తూ ఉంటాయన్నమాట. అలా కాకుండా బేబీ మనకి సెఫాలిక్ పొజిషన్లో అంటే తల కిందికి కాళ్ళు పై భాగంలో ఉంటే మనకి బేబీ యొక్క కదలికలని పొట్ట పై భాగంలో బాగా ఎక్కువగా తెలుస్తాయి అన్నమాట. అలాగే కుడివైపు ఎడమవైపు మనకి లెగ్స్ కానీ హ్యాండ్స్ కానీ చేతులు కాళ్ళు కదలడం అనేది తెలుస్తూ ఉంటుంది. అలాగే మనకి ట్రాన్స్వర్స్ ప్రజెంటేషన్ అంటే బేబీ మనకి కడుపులో కనుక అడ్డంగా అంటే తల ఒకవైపుకి, ఇక్కడ పిక్చర్ల మీద చూస్తున్నారు కదా, ఈ విధంగా కనుక ఉంటే మనకి కుడివైపును కానీ లేదు అంటే ఎడమ వైపును కానీ కదలికలు అనేవి ఎక్కువగా తెలుస్తాయి అన్నమాట. సో ఈ కదలికలు అనేవి మనకి కుడివైపునున్న ఎడమ వైపున ఎక్కువగా ఉన్న లేదా పొట్ట పై భాగంలో ఉన్న పొట్ట కింద భాగంలో కదలికలు అనేవి ఎక్కువగా ఉన్న కారణం ఏంటి అంటే లోపల బిడ్డ యొక్క పొజిషన్ అన్నమాట. ఈ పొజిషన్ అనేది ఎలా ఉంటే కదలికలు అనేవి అటు సైడ్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. మనకి బ్రీచ్ పొజిషన్లో ఉంటే మనకి కదలికలు అనేవి కింది భాగంలో బాగా పొట్ట పొట్ట పై భాగం అంటే పొట్ట కింద భాగంలో మనకి లేదా లెఫ్ట్ సైడ్ మనకి లైట్గా తెలియడము అలా ఉంటుంది. అలాగే సెఫాలిక్ ప్రజెంటేషన్లో ఉంటే పొట్ట పై భాగంలో అంటే కాళ్ళు పైకి ఉంటాయి కాబట్టి ఆ పై భాగంలో మనకి మూమెంట్స్ ఎక్కువగా తెలియడము, లేదు అంటే ట్రాన్స్వర్స్ ప్రజెంటేషన్ బేబీ అడ్డంగా ఉంటే మనకి కుడివైపు కానీ లేదు అంటే ఎడం వైపు కానీ లెగ్స్ ఎటువైపు ఉంటే అటు సైడ్, అంటే కాళ్ళు ఎటువైపు ఉంటే అటువైపు మనకి ఎక్కువగా కదలికలు అనేవి తెలుస్తూ ఉంటాయన్నమాట. దీన్ని బట్టి మనం జెండర్ అయితే డిసైడ్ చేయలేమండి. ఈ కదలికలు ఎటువైపు ఉంటే అటువైపు మనకి ఎడం వైపు ఉంటే అబ్బాయి అని, కుడివైపు ఉంటే అమ్మాయి అని అంటారు కదా. ఈ కదలికలు అనేవి బేబీ యొక్క పొజిషన్పై ఆధారపడతాయి కానీ దీన్ని బట్టి అయితే మనం జెండర్ అనేది డిసైడ్ చేయలేమన్నమాట. Thank you for watching.